మొత్తం ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక కొత్త విప్లవం శ్రీనివాస్.
ఇక్కడ హార్ట్ కనబడుతుంది, లంగ్స్ కనబడుతుంది, స్మాల్ ఇంటెస్టైన్స్ కనబడుతుంది.
సైన్స్ పాఠాలంటే బోర్ అనుకునే చిన్నారులు ఈ టీచర్ చెబుతుంటే మాత్రం కళ్ళప్పగించి వింటారు.
ఏ సౌండ్ చేస్తుంది స్టెథోస్కోప్?
అరటి పండు ఒలిచిపెట్టినట్టుగా అంత సులువుగా చెప్తున్నారు శ్రీనివాస్.
ఓన్లీ 4 1 1 1 1. వాళ్ళ దేశ నిర్మాణము తరగతి గదిలో జరుగుతుందన్నప్పుడు ఫస్ట్ స్టెప్పే ప్రైమరీ స్కూల్. ఏమంటా? 7 సంవత్సరాలప్పుడే మా అమ్మ చనిపోవడం జరిగింది. తనకు గుర్తుగా ఇప్పటికి సమాధి కూడా లేదు.
ఆ మాతృస్వామ్యాన్ని మీరు కాపాడుతూ ఆ తల్లి గుర్తుగా ఆమె పేరుతో మీ పేరు గెజెట్లో కూడా నోట్ చేసుకున్నారు.
అవును. చదువు అంటే కేవలము అక్షరాలే కాదు, అంతకు మించిన జ్ఞానం ఉంది ప్రపంచాన్ని జయించడానికి అనేది తీసుకురావాలి.
ఉద్యోగాన్ని ఒక ఉద్యమంగా చేస్తూ విద్యారంగంలో విప్లవం సృష్టిస్తున్న ఈ హీరో కథలో అనేక మలుపులున్నాయి. ఈ ఇంటర్వ్యూ మిస్ అవ్వకండి. హాయ్ శ్రీనివాస్ గారు, మీ పేరు శ్రీనివాస్ భీంపుత్ర కదా?
నమస్కారం. యా, అవునండి.
అసలు ఆ భీంపుత్ర ఎలా వచ్చింది చెప్పండి. మీ ఇంటి పేరా, అమ్మ పేరా, ఏంటి అసలు ఆ చరిత్ర చెప్పండి మాకు.
అంటే ఇంతకుముందు దాకా 2022 దాకా నా పేరు శ్రీనివాస్ జలంపల్లి. జలంపల్లి మా సర్నేమ్, అంటే మా పూర్వీకుల దగ్గర నుంచి వచ్చింది. నాకు చిన్నప్పుడే మా అమ్మ చనిపోవడం జరిగింది. 7 సంవత్సరాలప్పుడే మా అమ్మ చనిపోవడం జరిగింది. తన గుర్తుగా ఇప్పటికి సమాధి కూడా లేదు. తన యొక్క ఆలోచనలు ముందుకు తీసుకెళ్తున్న వాడిగా, తన వారసత్వంగా నేను ఉండాలి, తన పేరు బయటికి రావాలి, అట్ the same time తనతో పాటుగా నేను నమ్మినటువంటి అంబేద్కర్ ఐడియాలజీ కూడా ముందుకు వస్తుంది, తర్వాత కొమరం భీం పోరాటాలు కూడా ముందుకు వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో నేను Bhimputra Srinivas అనేటువంటి పేరును గెజిట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు అఫీషియల్ గా నా పేరు Bhimputra Srinivas జలంపల్లి.
గ్రేట్ శ్రీనివాస్ గారు, జనరల్గా మనం పితృస్వామ్య వ్యవస్థలో ఉన్నాం.
సార్
ఈ సొసైటీలో మీరు ఒక టీచర్గా పాఠం చెప్పడం కాదు, జీవితంలో కూడా మీరు ఒక కొత్త పాఠాన్ని సమాజాన్ని నేర్పుతున్నారు. Bhimputra Srinivas జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది?
2002 డిఎస్సి ద్వారా నేను డిఎస్సి రాయటం జరిగింది సార్. అంతకంటే ముందు నేను డ్రాప్ అవుట్ స్టూడెంట్.
ఓకే.
ఇంటర్మీడియట్లో డ్రాప్ అవుట్ తర్వాత ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తూ నా డిగ్రీ కొనసాగించడం జరిగింది. దాంట్లో నేను 2002 డిఎస్సి రాసి 2003లో ఎంపిక కావడం జరిగింది. ఇట్లా ఎంపిక అయిన తర్వాత నేను మొదటి స్కూల్ నాది బొగడగూడెం అని చెప్పేసి నడవడానికి వీలైనటువంటి ప్లేస్. ఆ ప్లేస్లో ఫస్ట్ నేను అపాయింట్ కావడం జరిగింది. ఆ ప్లేస్ నుంచి నేనేం చేశానంటే ఆ స్టార్టింగ్ ఒక 2 years పనిచేశాను. పిల్లల్ని ఫస్ట్ స్కూల్కి అలవాటు, వాడు స్కూల్కి వస్తేనే కదా సార్ ఏదైనా నేర్చుకోవడం. ఇప్పుడు మనం చెప్పేటటువంటి విషయాలు ఏం చెప్తామనేది సెకండరీ, కానీ పిల్లడు స్కూల్కి రావాలనేది ఫస్ట్ కాన్సెప్ట్ నేను తీసుకోవడం జరిగింది. దీంట్లో ఆ పిల్లల ఇళ్ళకి వెళ్ళడం, దగ్గర దగ్గర ఒక 8 నుంచి 12 హ్యాబిటేషన్స్కు నేను నడిచి వెళ్ళేవాడిని. సో మరి ఈయన వదిలేసేటట్టు లేడు అనేటువంటి ఉద్దేశంతో మొత్తంగా పిల్లల్ని స్కూల్కు రావడము, స్కూల్ వెదర్కు అలవాటు చేయడము, అట్లా చదువు బాట పట్టించే ప్రయత్నం చేయడం జరిగింది.
అంటే మీరు ఇంత పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి అని ఒక మనసా వాచా నమ్మి వాళ్ళ కోసం మీరు అసలు అంత తపన పడుతున్నారు అంటే ఆ ప్యాషన్ ఏంటి మీకు?
నేను స్కూల్లో బడికి వచ్చినప్పుడు ఫస్ట్ జనరేషన్ సార్. మనం గమనిస్తూ ఉంటే ఇవాళ గవర్నమెంట్ స్కూల్లోకి వచ్చే పిల్లలందరూ కూడా ఫస్ట్ జనరేషన్ పిల్లలే. సో వీళ్ళకు కేవలం చదువు చెప్పడం ఒకటే అనేటటువంటి ఆలోచన నాకైతే అనిపించట్లేదు. ఎందుకంటే అక్షర జ్ఞానం ఎవరైనా నేర్పుతారు సార్. ఈ ఫస్ట్ జనరేషన్ పిల్లల్ని కనీసం తపన వైపు మళ్లించాలి. చదువు అంటే కేవలము అక్షరాలే కాదు, అంతకు మించిన జ్ఞానం ఉంది ప్రపంచాన్ని జయించడానికి అనేది తీసుకురావాలి అనేది నేను ఆ వర్గాల నుంచి వచ్చిన వ్యక్తిగా నాకు బాగా లోపల నుంచి ఆలోచన రోజు తొలుస్తూ ఉండేది. అందులో నుంచి వచ్చే ప్రయత్నాలే సార్ ఇవన్నీ కూడా, కొత్తగా ఏం లేదు నేను చేసేటటువంటి ప్రయత్నాలు.
ఇక్కడ హార్ట్ కనబడుతుంది, లంగ్స్ కనబడుతుంది.
మీరు సైన్స్ పాఠాలు కొంచెం విభిన్నంగా ఆ టీ షర్ట్లు వేసుకొని లోపల గుండె, ఆ హార్టు, ధమనులు, సిరలు ఇవన్నీ కనిపిస్తాయి.
Sir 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 sir
ఆ కాన్సెప్ట్ బాగుంది. మీరు ఆ డ్రెస్ని మీరు ఎక్కడన్నా రెడీమేడ్గా తీసుకున్నారా లేకపోతే మీరు స్పెషల్గా కుట్టించుకున్నారా ఆ డ్రెస్?
లేదు సార్, నేను కుట్టించుకోవాల్సిన పరిస్థితే. అక్కడ ఇక్కడ కూడా మనకు మార్కెట్లో దొరికే సార్ అవి. ఇప్పుడు మనకు వినాయక చవితి కావచ్చు, లేదంటే దేవీ నవరాత్రులు కావచ్చు, లేదంటే రాజకీయ నాయకులు ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళ బొమ్మలతోటి టీ షర్ట్స్ ఉంటున్నాయి. సో ఇవి నేను క్లాస్ రూమ్ లో ఏదైనా నాకు ఉపయోగపడుతుందా నా పిల్లలకి అని అట్లా ఆలోచన నుంచి వచ్చిందే internal organs and T shirt sir. వాళ్ళు రెగ్యులర్ రొటీన్ లైఫ్ లోనే ఆ సైన్స్ ఉంది అనేది తీసుకొచ్చి ఇంకా సింప్లిఫై చేసి చెప్పాలి అనేటువంటి నా అనుభవంలో నేను చూస్తూ ఉన్నా. ఈ క్రమం నుంచే ఇంటర్నల్ ఆర్గాన్స్ అనేటటువంటి ఒక అంశం ఏదైతే ఉందో అది చాలా పెద్ద కాన్సెప్ట్ సార్. ఎందుకంటే మనం ఇవాళ ఎంబీబీఎస్ చేసే పిల్లలకు కూడా అనాటమీ డిపార్ట్మెంట్లో ఉంటుంది అది. ఒక 5th class పిల్లడికి అది చెప్పడం అంటే కొంచెం క్రిటికల్గా, ఎందుకంటే బోర్డు మీద వేయడం, ఫస్ట్ నేను కూడా ట్రెడిషనల్ మెథడ్లో ఉన్నాను. బోర్డు మీద బొమ్మలు వేస్తే సరే ఆ బొమ్మ వేస్తే గుండె ఓకే ఇది ఇట్లనే ఉంటుంది, అది లొకేషన్ ఎక్కడ ఉంది అనేది పర్ఫెక్ట్గా పిల్లడికి తెలిస్తే లైఫ్ టైము తను మర్చిపోకుండా ఉంటాడు.
అవును, పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ అట్లా ఉంచితే ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది పునాది, అసలు అక్కడ గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలి.
అవును సార్, అవును అవును
అయితే మన సిస్టంలో ప్రైమరీ ఎడ్యుకేషన్లో కొంచెం దెబ్బతింటున్నారని విమర్శలు ఉన్నాయి.
అవును
ఇప్పుడున్న సిస్టంలో ప్రైమరీ ఎడ్యుకేషన్లో ఎటువంటి మార్పులు వస్తే బాగుంటుంది? అదే మీకు ఒక అవగాహన ఉంది కదా, మీరు పిల్లలు సైన్స్ పాఠాలు చెప్పడంలో ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి ఒక అవగాహన తీసుకొచ్చారు కదా, మీకంటూ కొన్ని ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా?
అవును సార్, అవును సార్.
ప్రైమరీ ఎడ్యుకేషన్లో ఎటువంటి మార్పు రావాలి?
సార్ వాస్తవంగా కూడా ఇప్పుడు ఇవాళ హై స్కూల్స్ మీద కానీ యూనివర్సిటీస్ మీద కానీ పెట్టినటువంటి దృష్టి ప్రజలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, కొంత చిన్న చూపు చూస్తున్నటువంటి మాట వాస్తవమే. చాలా వరకు ప్రాథమిక పాఠశాలలో ఇవాళ చూస్తే ఉపాధ్యాయుల సంఖ్య ఒకరు లేదా ఇద్దరే ఉంటున్నారు సార్. దీనివల్ల ఏమవుతుందంటే ఆ విద్యా ప్రమాణాలు అనేటువంటివి చాలా వరకు ఇబ్బందిగా, అంటే సమాజం కూడా వీళ్ళు ఒకరిద్దరు ఏం చెప్తారు అనేటువంటి ఒక భావన ఉంది. సో ఈ స్ట్రెంగ్తన్ కావాలంటే ఉపాధ్యాయుల సంఖ్య మరింత పెరగాల్సిన అవసరం ఉంది. అట్లా పెంచి స్ట్రెంగ్తన్ చేయగలుగుతాయి అంటే టీచర్లను పెంచాలి, తరగతికి ఉపాధ్యాయుని ఇస్తూ తర్వాత అక్కడ ఉండేటటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కనుక పెంచుకోగలిగితే ఉపాధ్యాయునికి మరింత స్వేచ్ఛ ఇవ్వగలిగితే,
మరి సిలబస్ బాగుందా? సిలబస్లో ఏం మార్పులు వద్దా?
అంటే ప్రత్యక్షంగా నేర్చుకోవడానికి కావాల్సిన సిలబస్ని ఇంప్లిమెంట్ అంటే చేస్తూనే దాన్ని ఇంప్లిమెంట్ చేసేటటువంటి స్వేచ్ఛ అనేది ఉపాధ్యాయునికి ఇచ్చినప్పుడు అనుకున్నటువంటి ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే వాళ్ళ దేశ నిర్మాణము తరగతి గదిలో జరుగుతుందన్నప్పుడు ఫస్ట్ స్టెప్పే ప్రైమరీ స్కూల్. ఈ ప్రైమరీ స్కూల్లో ఒకవేళ విద్య కనుక బలోపేతం అయితే ఆటోమేటిక్గా అది దేశం కూడా బలపడడానికి అవకాశం ఉంటుంది. నేనేమంటా అంటే ఇంకొకటి, ఈ ప్రాథమిక పాఠశాలలో గవర్నమెంట్ స్కూల్లో ఉన్న అందరూ కూడా అట్టడుగు వర్గాల పిల్లలు సార్. వీళ్ళ మీద కన్సర్న్ చూపించాల్సిన బాధ్యత అధికారంలో ఉన్న వాళ్ళ అందరికీ కూడా ఉంటుంది, ఎదిగిన సమాజానికి ఉంటుంది. వాళ్ళ మీద కన్సర్న్ చూపించడం అంటే అయ్యో పాపం అనడం కాదు, అవసరాలకు తగ్గట్టు నాణ్యమైనటువంటి విద్య ఇవ్వగలగాలి, నామినల్గా కాకుండా. అట్ the same time వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇవ్వగలిగితే 100% సాధ్యమైతే సార్.
అంటే ఎడ్యుకేషన్ ఏంటి క్వాలిఫికేషన్?
నేను చెప్పాను కదా సార్, నా ఎడ్యుకేషన్ మధ్యలో ఇంటర్ తర్వాత ఆగిపోయిందని చెప్తాను కదా. నేను ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నాను, జీవితంలో నా ఎడ్యుకేషన్ ఆపద్దని చెప్పేసి.
ఓకే,
సో ఇప్పుడు నా ఎడ్యుకేషన్ అంటే ఎంఏ తెలుగు అయిపోయింది సార్, ఎంఏ సోషియాలజీ అయిపోయింది, ఎంఎస్సి సైకాలజీ అయిపోయింది, డిఎడ్ బిఎడ్ రెండు అయిపోయినాయి. తర్వాత ఇప్పుడు నేను ఈ సంవత్సరం నేను ఎంఏ ఫిలాసఫీ ఉస్మానియా యూనివర్సిటీలో చేస్తున్నాను.
great great great.
At the same time ఎస్డిఎల్సిలో career guidance and counselling కోర్సులో కూడా అడ్మిట్ అయి ఉన్నాను.
మరి మీ వైఫ్, మీ జీవిత భాగస్వామి, ఆమె ఏం చదువుకున్నారు? ఆమె పరిస్థితి?
నా సహచరి పేరు లక్ష్మి. తను నేను పెళ్లి చేసుకునే నాటికి 8వ తరగతిలో ఎంటర్ అయ్యి 7th class drop out. 8వ తరగతిలో అప్పుడే స్టార్ట్ అయింది.
Okay,
అంటే అప్పటికే ఆమె టైలరింగ్ నేర్చుకుని ఉన్నది, 5 సంవత్సరాలు టైలరింగ్ నేర్చుకున్నది. వెరీ ఫస్ట్ డే నేను అడిగా, ఎందుకు నువ్వు చదువు మధ్యలో ఆపేసినావు అంటే, నేను అడిగితే ఇంకా నాకు చదువుకోవాలని ఉండే కానీ మా నాన్న ఆపేసిండు, మా బ్రదర్ చదవట్లేదు కాబట్టి అని. సో అప్పుడు నేను అంబేద్కర్ యూనివర్సిటీలో ఎంట్రన్స్ టెస్ట్ రాయించిన తర్వాత ఆమె పాస్ అయింది. అంటే దాదాపు మంచి మార్కులు వచ్చినాయి, 67 మార్కులు 68 మార్కులు వచ్చినాయి. సో ఆమె చదవగలుగుతుందని నేను నిర్ధారించుకున్న తర్వాత బిఏ తెలుగు లిటరేచర్ తోటి చేయించగలిగాను నేను. తర్వాత నెక్స్ట్ టీపీటీ ట్రైనింగ్ కూడా అయిపోయింది. తను కూడా ఎంఏ తెలుగు పూర్తి చేసింది, MA sociology పూర్తి చేసింది.
oh great. Right. మీరే చదివించారు. మీరు పిల్లల్నే కాదు, ఇంట్లో సహజాన్ని కూడా చదివించారు, మీ పిల్లల్ని చదివించారు, మీరు ఓవరాల్ సొసైటీని చదివిస్తున్నారు మీరు.
అవును అవును, అంతే కదా సార్, నేను చదువుతున్నా అంతే కదా సార్. టీచర్ అంటే నిరంతర విద్యార్థి. నేను చదువుతూ ఉన్నా, నేను చదువుతున్న క్రమంలో నా కుటుంబాన్ని సంస్కరించుకోవడం కోసం వాళ్ళు చదువుతున్నారు.
గ్రేట్.
సమాజానికి ఒక సంకేతం ఇవ్వాలి కాబట్టి అందరం చదువుతూ ఆ చదువుకున్న అంశాల్లో సమాజానికి ఏది ఉపయోగపడుతుందో దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం సార్.
ఫైనల్ ప్రశ్న అడుగుతాను, మీరు ఇబ్బంది పడకూడదు, స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పాలి.
సార్ చెప్పండి
మీరు ఒక గవర్నమెంట్ టీచర్గా పిల్లల కోసం మీరు కృషి చేస్తున్నారు, ఓకే, చాలా చక్కగా కృషి చేస్తున్నారు.
సార్.
మీ పిల్లల్ని ఎక్కడ చదివించారు? వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదివించారా, ప్రైవేట్ స్కూల్లో? స్ట్రైట్ చెప్పండి, నాకు మీ గురించి ఏమీ తెలియదు, జీరో.
Good question.
ఈరోజు మనం ఏదో హోటల్లో భోజనం చేస్తూ కలిసాం, అంతే కదా?
అవును సార్, అవును
అవునా కదా? బొమ్మరిల్లు అనే హోటల్లో భోజనం చేస్తూ కలిసాం. మీరు స్ట్రైట్ చెప్పండి, మీ పిల్లల్ని ఎక్కడ చదివించారు, వాళ్ళు ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నారు?
అవును సార్. సార్ మా బాబు మా పాప ఇద్దరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివారు సార్.
ఓకే,
మా దగ్గర మోడల్ స్కూల్ మందమర్రి ఉంటుంది సార్. 6th నుంచి 10th దాకా మోడల్ స్కూల్ మందమర్రిలోనే మా పిల్లలు ఎగ్జామ్ రాసి సీట్ తీసుకొని అందులోనే చదివారు సార్.
మరి ఆ కార్మెల్ స్కూల్ ఉందా అక్కడ?
అవును సార్, అవునా?
నేను అక్కడే 70sలో
ఎస్. బట్ ఏంటంటే నాకు గవర్నమెంట్ స్కూల్ అంటే ఏంటంటే సార్, నిజంగా కూడా గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులు ఏంటంటే సార్, చాలా ఎఫిషియెంట్ టీచర్స్. ఎన్నో పోటీ పరీక్షలు తట్టుకొని ఇక్కడికి వస్తున్నారు. నాలెడ్జ్, ఎంత నాలెడ్జ్ అంటే అంత నాలెడ్జ్ ఉంటుంది. రకరకాల సెక్టర్ పిల్లలు కూడా అందులో ఉంటారు. ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, మధ్యతరగతి పిల్లలు ఉంటారు. రకరకాల బాధలు తెలుస్తాయి. రేపటి సమాజాన్ని అలవాటు చేయాలి నా పిల్లలకు అన్నప్పుడు ఒక ప్రభుత్వ ఉపాధ్యాయునిగా ప్రభుత్వ పాఠశాలకు తప్ప వేరే పరిష్కారం లేదనిపించింది సార్. అట్లా నేను ప్రభుత్వ పాఠశాలలో 10th class దాకా చదివించాను సార్. ఇప్పుడు ఈ వల్ల మా బాబుకు మెడికల్ కౌన్సిలింగ్ జరుగుతుంది సార్.
ఈరోజు గ్రేట్,
ఉస్మానియా యూనివర్సిటీలో మా బాబుకు మెడికల్ సీట్ వచ్చే అవకాశం కనబడుతుంది.
డెఫినెట్గా వస్తుంది Srinivas.
<laughs> Thank you, thank you sir.
Congrats. Thank you Srinivas.
Okay sir.